హల్లెలూయా, హల్లెలూయా.
హల్లెలూయా.
ప్రార్థన చేసుకుని దేవుని యొక్క వాక్యంలోకి వెళ్దాం. పరిశుద్ధాత్మ దేవుడు మనతో మాట్లాడలాగున మనం ప్రార్థన చేసుకుందాం. హల్లెలూయా. పరిశుద్ధుడా, సర్వోన్నతుడా, నీకు వందనాలు, స్తోత్రాలు నాయన. మహిమగల దేవ, అత్యున్నత సింహాసనం కూర్చున్న నా రక్షకుడా, విమోచకుడా, నీవే గొప్ప దేవుడు నమ్ముచున్న వారు నాయన, నీకు వందనాలు, స్తోత్రం నా ప్రభువా. అవునైనా నీవు తప్ప ఈ లోకంలో ఎవరు లేరని విశ్వాసముతో నా ప్రభువా నాయన మేము ముందుకు అడిగిస్తూ నమ్ముచున్న వారు నాయన. అవునా ప్రభువా, అవునైనా ఈ యొక్క సమయంలో నా ప్రభువా, ఈ యొక్క పక్షాన నా ప్రభా మేము నిలబడి ఉన్నాం కనుక నా ప్రభువా మీరే మాతో మాట్లాడి సహాయం చేయమంటున్నాం. అవునా ప్రభు, మేము కాదు నాయనా, మీరు మాట్లాడించేవారు మీరు కనుకనైనా మీరే సహాయం చేయమని తండ్రి, కుమార, పరిశుద్ధాత్మ త్రియేక నామంలో ప్రార్థించి అడుగుచున్నాం తండ్రి, ఆమేన్.
ఆమేన్.
తండ్రి, కుమార, పరిశుద్ధాత్మ మహిమకరం గాక, దేవుని యొక్క నామం మహిమకరం గాక.
ఆమేన్.
హల్లెలూయా, హల్లెలూయా.
హల్లెలూయా.
ప్రియమైన కుమార కుమార్తె, పరిశుద్ధాత్మ దేవుడు ఈరోజు మనతో మాట్లాడడానికి నిశ్చయముగా సిద్ధంగా ఉన్నాడు. హల్లెలూయా. కనుక ఈరోజు అంశం అంటే నా యేసయ్య, నా యేసయ్య ప్రేమ. హల్లెలూయా. ప్రేమ అనేది దేవునితో కలిసి స్తుతించిన వారికి, దేవునితో కలిసి ఘనపరిచిన వారికి ఆ యొక్క యేసు యొక్క ప్రేమ దక్కుతుంది. హల్లెలూయా. ఎందుకో తెలుసా? ఎప్పుడు యేసయ్య ప్రేమ ప్రతి ఒక్కరికి అనుగరిస్తుందంటే నీ పొరుగు వారిని ప్రేమించినప్పుడు. హల్లెలూయా. నీ శత్రువైన వారిని ప్రేమించి నీ దగ్గరికి తీర్చుకున్నప్పుడు, నువ్వు వారితో సమాధానం పడ్డప్పుడే నీకు నా యేసయ్య ప్రేమ అనుగరిస్తుంది.
హల్లెలూయా.
హల్లెలూయా. అందుకే పరిశుద్ధాత్మ దేవుడు తెలియపరుస్తున్నాడు రోమా 13 అధ్యాయము 10వ వచనంలో,
ప్రేమ పొరుగువానికి
ప్రేమ పొరుగువానికి,
కీడు చేయదు గనుక,
ప్రేమ పొరుగువానికి కీడు చేయదు గనక
ప్రేమ కలిగి ఉండుట
ప్రేమ కలిగినుట
ధర్మశాస్త్రము నెరవేర్పుటయే.
ధర్మశాస్త్రము నెరవేర్చే. హల్లెలూయా. నీవు ఎప్పుడైతే పొరుగువారిని ప్రేమిస్తున్నావో అది నీకు కీడు మార్గానికి నడిపించదు. రిబాషికందలారా. అవునా? ఎప్పుడైతే నీ పొరుగువాడు శత్రువైనను కదా, నీకు వ్యతిరేకంగా ఉన్నవారైనను వారిపైన యొక్క ప్రేమను చూపించాలి. హల్లెలూయా, హల్లెలూయా.
హల్లెలూయా.
ఆయన నీ శత్రువైన నిన్ను దూషించిన వారినైనప్పటికీ వారిపైన ప్రేమ చూపించాలి. ఫస్ట్ చేసేది తెలుసా? వారి దగ్గరికి వెళ్ళేసి సమాధానము పడాలి. హల్లెలూయా. ఆ సమాధానము పడకపోతే నీ ప్రేమ అందుకోలేడు. ఇతర క్యాండిడేట్ నీ ప్రేమ అందుకోలేడు. నువ్వు ఎప్పుడైతే సమాధానము పడి ఉన్నావో అప్పుడు నీ ప్రేమను అందుకుంటూ ఉంటాడు. ఆ ప్రేమతో ఆ ప్రేమను అందుకుంటాడు. నువ్వు ఎప్పుడైతే ప్రేమిస్తూ ఉంటావో, నువ్వు ఎప్పుడైతే ప్రేమగా చూస్తుంటావో అది కీడు మార్గానికి దారి చూపింటారు, దారి చూపించారు. కానీ ధర్మశాస్త్రమునందు నెరవేర్చడానికి మట్టుకైతే నిన్ను ఆ ప్రేమ మార్గంలో నడిపిస్తుంది. అది ఎప్పుడు తెలుసా? ఎక్కడ తెలుసా? ప్రేమ మార్గం అంటే పరలోకమందు యొక్క మార్గాన్ని నిన్ను సిద్ధంగా చేస్తుంది. ప్రేమ కుమార కుమార్తె, ఈ లోకానుసారం యొక్క నడుస్తున్న యొక్క ప్రేమలు ఎన్నో ఉన్నాయి. కానీ అది అపవాది చేత కూడిచబడే, అది అపవాది చేత అవి కలిగించబడే. ఈ లోకములో నడుస్తున్న ప్రతి ఒక్క ప్రేమ అయితే దేవుని తెలుసా? దేవుని యొక్క ప్రేమ ఆట లోకములో ఆట అది అతి తక్కువగా ఉంది. ఎందుకు తక్కువ ఉందంటే ప్రతి ఒక్క మానవ జీవితంలో వాక్యము హృదయంలో నాటబడి లేదు. ఆ వాక్యము హృదయంలో నాటబడలే కారణం ఏంటిదంటే, ఓకే నువ్వు చర్చికి వెళ్తున్నావు, వాక్యం వింటున్నావు, ఓకే ఓకే ఓకే, కానీ ఆ వాక్యము విలువైన యొక్క వాక్యము, ఆ యొక్క విత్తనము, పరిశుద్ధాత్మ దేవుడు పంపించిన యొక్క విత్తనము నీ హృదయంలో నాటబడడం లేదు. ఎందుకు నాటబడడం లేదు అంటే నీలో ఏం లేదు తెలుసా? దేవుని యొక్క ప్రేమ లేదు. ఇంకో తెలుసా? ఐక్యత కలిగిన జీవితం లేదు. ఆ ఐక్యత కలిగిన జీవితం లేదు. ఆ జీవితంలో ఏమున్నాయంటే నీలో ప్రేమను నువ్వు కోల్పోయి ఉన్నావు కనుక ఐక్యత కలిగిన జీవితం లేదు. ఆ లేనప్పుడు ఏం తెలుసా? నీ యొక్క హృదయంలో ఏముంటాయో తెలుసా? కుళ్ళు కదా, కుళ్ళు ఉంటాయి, కక్షలు ఉంటాయి. అవన్నీ ఈ కుళ్ళు, కక్షలు, కక్షలన్నిటి అన్నీ ఏదో తెలుసా? అపవాదన సాతాను పెట్టినాయి. దాన్ని అనుగ్రహించుకోవడం లేదు. ఇంకో విషయం చెప్పాలంటే, నీ పక్క ఉన్నవాడు ఏమైనా చేసిందంటే అది 10 మందికి చెప్పేదాకా కదా, 10 మందికి చెప్పేదాకాట నీ 10 మందికి చెప్పేదాకా నీ యొక్క మనస్సాక్షి ఒప్పుకోదట. కానీ దానివల్ల ఏమి నష్టపోతున్నావో ఏ మానవుడు తెలుసుకుంటలేడు. ఏమి నష్టపోతున్నాడంటే అపవాదికి నువ్వు దగ్గరగా ఉంటున్నావు, అపవాది చేపెట్టి నడుస్తూ ఉంటున్నావు, అపవాది యొక్క మార్గంలో నడుస్తున్నావు. కనుక దేవుని యొక్క వాక్యమును దూరము చేస్తుంది అపవాది. హల్లెలూయా.
ప్రేమ అనేది దేవునితో, నా యేసయ్యతో ప్రేమ కలిగి ఉండాలి. నా ప్రేమ పూర్ణుడైన యేసయ్య కల్వరిలో రక్తం చిందించాడు. ఆ రక్తం ద్వారానే మన పాపాలు కడగబడుతున్న విషయము తెలుసు, కానీ దాన్ని అనుసరించి నడవడం లేదు. అనుక్షణము, ప్రతి క్షణము, ప్రతి వారం, ప్రతి వారం, ప్రతి వారము దేవుని యొక్క వాక్యం వింటున్నావు. పరిశుద్ధాత్మ దేవుడు నీతో మాట్లాడుతున్నాడు దాసుల ద్వారా. ఆ యొక్క పరిశుద్ధాత్మ దేవుడు నాతో మాట్లాడుతున్నాడు. నా యొక్క జీవితాన్ని, నా యొక్క జీవితాన్ని సరిదిద్దుకోవడానికి దేవుడు నాతో మాట్లాడుతున్నాడు అని యొక్క నీ యొక్క ఆ యొక్క తలంపు నీకు రావడం లేదు. ఎందుకంటే అపవాదైన సాతాను నీకు అడ్డుగా పెట్టి ఉన్నాడు. ఆ దేవునికి ప్రేమకు సాతానుని దూరం చేస్తున్నాడు. ఇంకో తెలుసా, మొట్టమొదటిగా చేయాల్సింది తెలుసా, నువ్వు ఇతరును నీ శత్రువైనను ప్రేమించాలంటే ఫస్ట్ ఏం చేయాలి తెలుసా? తల్లియు తండ్రియును సన్మానించిన ఎడల దేవుని యొక్క ప్రేమ నీలో ఉంటుంది. ఆ ప్రేమను ఇతరులకు పంచుతారు. రిషికందల రమ పరలోక రాజ్యంలో వారసత్వం ఉండాలంటే ఏం చేయాలి తెలుసా? నీ తల్లియు తండ్రియు సన్మానించిన ఎడల దేవుడి ఉన్నత స్థాయిలో తీసుకెళ్తాడు. హల్లెలూయా, హల్లెలూయా. నువ్వు అనుకుంటున్నావు కావచ్చు ప్రేమైన కుమార కుమార్తె, నువ్వు అనుకుంటున్నావు కావచ్చు, నా తల్లియు తండ్రియు నా ఇష్టానుసారంగా నేను అనుకున్న యొక్క ప్రతిదీను నాకు అందిస్తలేదు అనుకున్నా కావచ్చు. కానీ ఒక్కటేదో తెలుసా, నీవు నీ తల్లి గర్భమున నీవు నీ తల్లి గర్భమునకు పడక మునుపే దేవుడే పరుచుకున్నాడు. అయితే ఏమని చెప్పేస్తున్నాడు తెలుసా? ఆల్రెడీ నీకు పేరు కూడా పెట్టాడు ఆయనే. ఆల్రెడీ తల్లి గర్భంలో నువ్వు పడక మునుపే నిన్నే నీకు నామకరణం చేశాడు. ఏమని చేశాడు తెలుసా? ఏమని? నా ప్రియమైన కుమారుడు, నా ప్రియమైన కుమార్తె యొక్క నామకరణం ఏంటిదో తెలుసా? తెలుసా? పురుషుడు లేదా స్త్రీ అని నామకరణం చేశాడు. వారు ఉన్నత స్థాయిలో ఎదగాలని కూడా ఆస్వాదించాడట. ఆ ఆశీర్వాదములు అపవాదికి నువ్వు ఇచ్చిస్తున్నావట. అపవాదికి ఆశీర్వాదం ఇస్తుంటే అపవాది ఏం చేస్తున్నాడు తెలుసా? ఆ ఆశీర్వాదాలని ముగించుకొని ఆశీర్వాదాలను తీసుకొనేసి ఏం చేస్తుంది అపవాది? ఇష్టాసరమైన ఇష్టారమైన బలుస్తున్నారు. ఆ ఆశీర్వాదం ఎక్కడ తెలుసా? దేవునికి ఆశీర్వాదం, నీకు వచ్చిన ఆశీర్వాదం అపవాదికి సాతానికి ఇస్తున్నా. అపవాది సాతానికి నీ యొక్క ఆశీర్వాదం పోతుంటే అర్థమేంటిదో తెలుసా? నీ తల్లిని తండ్రిని సన్మానించిన ఎడలా, సన్మానించకపోతే ఆ నీకు ఇచ్చిన ఆశీర్వాదమే నీకు పుట్టక మునిపే నామకరణము చేశాడు, నువ్వు పుట్టక మునిపే ఏర్పరచుకున్నాడు, నువ్వు నీకు ఆశీర్వాదాలన్నీ అపవాద సాతానికి ఇస్తున్నాను పరిశుద్ధాత్మ తెలియపరుస్తున్నారు. ప్రియమైన కుమార కుమార్తె, నిన్ను దేవుడు ఏర్పరచుకున్నాడు, ఇప్పుడు కాదు. నీవు నీ తల్లి గర్భంలో పడక మునిపే ఏర్పరచుకున్నాడు. అసలు ఎందుకు ఏర్పరచుకున్నాడు తెలుసా? ఆయన ప్రేమను చాటడానికి, ఆయన ప్రేమను పంచుకోవడానికి, ఆయన ప్రేమను నీ శత్రువైన వాడిని ఆయన ప్రేమతో నువ్వు ప్రేమించు, అప్పుడు ఏ కీడు కూడా దారికి పడలేదు, ఏ యొక్క అపవాది యొక్క అడుగు కూడా చోటు ఇవ్వదు. అందుకంటున్నాడు ప్రేమిడ కుమార కుమార్తె, మత్తయి సువార్త 22:39,
నిన్ను వలె నీ పొరుగువారిని
నిన్ను వలె నీ పొరుగువారిని ప్రేమించు.
ప్రేమింపవలెను.
నిన్ను వలె నీ పొరుగువారిని ప్రేమించాలి. హల్లెలూయా. దేవుడైతే నిన్ను ఎప్పుడైతే ఎలా అయితే ప్రేమిస్తున్నాడో ఆ ప్రేమనే నీ పొరుగు వారిని ప్రేమించాలి. అవునా కదా? నిన్ను నా యేసయ్య నిన్ను ప్రేమిస్తున్నాడు బిడ్డ. అయ్యో నా ప్రేమైన కుమారుడా కుమార్తె, నా కుమారుడు, నా కుమారునికి ఎలా ప్రేమ చూపించాలో ఆ యొక్క తల్లియు తండ్రి అయ్యు ఆయనే నిన్ను ప్రేమిస్తున్నాడు. ఆ ప్రేమను నీ పొరుగువాడిని ప్రేమించాలి. పొరుగువాడిని ప్రేమించడం లేదు కాదు, కానీ ఇప్పుడు ఎలా చేస్తున్నావంటే నీ సహోదరుడు ఎదుగుతున్నాడంటే దాన్ని కుంగి చేయడానికే నువ్వు చేస్తున్నావు. నీలో ప్రేమ ఎక్కడిది? నీ సహోదరుడు దేవుడి సన్నిధిలో వాడబడుతున్నాడంటే నువ్వు వాడబడకుండా కుంగదీస్తున్నావు. నీలో ప్రేమ ఎక్కడిది? యేసయ్య యొక్క నామములో నువ్వు మాట్లాడుతున్నావు అనుకుంటున్నావా బిడ్డ, కానీ నీవు అపవాదన సాతాను అడుగుజాడలు నడుస్తున్నావు. నా యేసయ్య ప్రేమ ఎలా ఉంటుందో తెలుసా? నా యేసయ్య ప్రేమ నీలో కలిగి ఉంటే, పరిశుద్ధాత్మ యొక్క అభిషేకం నీలో ఉంటే, దేవుడి యొక్క నడిపింపు నీలో కలిగి ఉంటే ఎలా ఉంటుందో తెలుసా? దేవుడు చెప్పిందే వింటావు అంతే. ఒకరి కోసం ఆలోచించడం కాదు.
40వ వచనము.
ఈ రెండు ఆజ్ఞలు
ఈ రెండు ఆజ్ఞలు,
ధర్మశాస్త్రమునంతటికిని
ఈ రెండు ఆజ్ఞ ధర్మశాస్త్రం అంతటియు ప్రవక్తలకు
ప్రవక్తలకును ఆధారమై ఉన్నవని
ఆధారమై ఉన్నవేవి.
అతనితో చెప్పెను.
ఈ రెండు ఆజ్ఞలు ధర్మశాస్త్ర ప్రకారంగా ఆధారమై ఉన్నాయి. నీ పొరుగు వాడిని ప్రేమించాలి. నీ పొరుగు వాడిని ప్రేమించిన యెడల నిన్ను దేవుడు ప్రేమిస్తున్నాడు. ఆ ప్రేమనే పొరుగు వానికి చాటాలి. ఆ ప్రేమ, ప్రేమ కుమార కుమార్తె, ఆ ప్రేమ నీలో ఉందా? ఆ ప్రేమ నీలో ఉందా? నీలో ఉంటే పరిశుద్ధాత్మ దేవుడు నిన్ను పిలుస్తూ ఉన్నాడు. ఆ ప్రేమ నీలో ఉంటే పరిశుద్ధాత్మ దేవుడు నిన్ను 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 ఉన్నత స్థాయికి తీసుకోవడం సిద్ధంగా ఉన్నాడు. ఆ ప్రేమ నీలో లేకపోతే దేవుడు హెచ్చరిస్తున్నాడు, నీ పొరుగు వారిని ప్రేమించు ఫస్ట్. నీ పొరుగు వారిని ప్రేమించకపోతే నువ్వు ఎన్ని బోధలు చేసినా కదా, ఎంత నువ్వు ఎన్ని బోధలు చేసినా, ఎన్ని ప్రసంగాలు చేసినా అవి వ్యర్థమే, వ్యర్థమే, వ్యర్థమే. అందుకే అన్నాడు తెలుసా బైబిల్లో, సహోదరులు ఐక్యత కలిగి ఉండుట మంచిది. ఆ ఐక్యతలో ప్రేమ ఉంటుంది. ప్రేమానురాగులతో నువ్వు ముందుకెళ్తుంటావు. ప్రేమానురాగాలతో, దేవుని యొక్క ప్రేమతో నువ్వు ఆయన సువార్తమాను చాటుతావు. ప్రియమైన కుమార కుమార్తె, సంఘము నీ మధ్యలో ఉన్నట్టే ఉండేసి మాయమవుతుంది తెలుసా? ఎందుకు తెలుసా? అపవాదన సాతాను మింగుతూ ఉన్నాడు. ఎందుకు తెలుసా? నేను దేవుని యొక్క ప్రేమ కలిగి ఉన్నాము ఒకటి, ఆ ప్రేమను చాటడం లేదు. హల్లెలూయా. అందుకే అంటున్నాను ప్రియమైన కుమార కుమార్తె, నీలో ప్రేమ ఏ ప్రేమ కలిగి ఉంది? అపవాదైన సాతాను యొక్క ప్రేమన, దేవుని యొక్క ప్రేమన, నా యేసయ్య ప్రేమ నీలో ఉందా? మత్తయి సువార్త 19:19.
నిన్ను వలె నీ పొరుగు వారిని
నిన్ను వారిని పొరుగువారిని
ప్రేమింపవలెను
ప్రేమింపవలెను.
అనునవే
నిన్ను వారిని పొరుగువారిని ప్రేమింపవలెనని అనుననే చెప్పాను.
చెప్పెను.
హల్లెలూయా. అక్కడ కూడా నిన్ను వాడిని పొరుగువాడిని ప్రేమించమంటుంది, కానీ దూషించమంటుందా?
దూషించడం ఒక క్రియ అపవాదని సాతానికే అర్హత. కానీ దేవుని యొక్క ప్రేమించిన వారిని, దేవుని యొక్క ప్రేమ, యేసయ్య ప్రేమ నీ హృదయంలో నాటబడుతుంటే, మెయిన్గా దేవుని యొక్క వాక్యం నీ యొక్క హృదయంలో నాటబడితే నీలో ప్రేమను దూషించే యొక్క ఇతరులను దూషించే అర్హత పరిశుద్ధాత్మ దేవుడు ఇవ్వలేదు. ఇంకో విషయం తెలుసా, ఇతరుల కోసం మాట్లాడే అర్హత కూడా పరిశుద్ధాత్మ దేవునికి ఇవ్వలేదు. తీర్పు తీర్చే అధికారం కూడా ఏ మానవునికి ఇవ్వలేదు. ఎందుకు తెలుసా? తీర్పు ఇచ్చేవాడు పరలోక రాజ్యములో ఉన్నాడు. ప్రేమ కుమార కుమార్తె, నీవు ఇతరులను, నీ సహోదరుని నువ్వు ప్రేమించకపోతే, నీ సహోదరుని ఉన్నత స్థాయికి వెళ్ళేటప్పుడు నీవు నీలో కుళ్ళుగా ఉంటే అక్కడ నీవు ఈ యొక్క లోకానుసారంగా నడుచుకునే యొక్క జీవితము నీలో ఉంటే అక్కడ పరలోక రాజ్యంలో నీకు ఏముంటుందో తెలుసా? తీర్పు ఉంటుంది బిడ్డ. ఆ తీర్పులో నిన్ను పిలుస్తాడు, నువ్వు పోతావు, జీవ గ్రంథాన్ని ఇప్పుతాడు. అలా ఉంటాయి తీర్పులు. నువ్వు చేసిన పని ఏంటిది ఉంటాయి అక్కడ. లేదు లేదయ్యా, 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 నేను దాసుడనై ఉన్నాను, నేను దాసురాలనై ఉన్నాను, నేను సంఘమును నడిపిస్తున్నాను అని చెప్పినా అక్కడ ఏదో మూలకు నీకు నరకం పోయే ఒక ద్వారము కనబడుతుంటుంది. ఏదో తెలుసా? ఏదో తెలుసా? నీ పొరుగు వారిని ప్రేమించావా? నీ మధ్యలో ఉన్న వారిని దేవుని యొక్క సన్నిధిలో ఎదుగుతూ ఉన్నప్పుడు ఎంకరేజ్మెంట్ చేశావా? మీరు నీ తల్లియు తండ్రిని సన్మానించావా అని అప్పుడు తీర్పులో నువ్వు లేకపోతే అప్పుడు తెలుసా, నా యేసయ్య ఆ దూతలకు ఆజ్ఞాపిస్తుంటాడు, నిన్ను కాలో రెక్కో పట్టుకొని గరగర గరగర గుంజుకోపోయి నరకంలో పడేస్తాడు. జాగ్రత్త. అందుకంటారు ప్రియమైన కుమార కుమార్తె, నీవు నా సొత్తు అయి ఉన్నావు, నా ప్రేమను నువ్వు చాటినెడలా నిన్ను నేను ప్రేమిస్తున్నాను, నా ప్రేమను చాటడానికి పరిశుద్ధాత్మ దేవుడు ఇవ్వాలని కోరుచూ ఉన్నాడు. మత్తయి సువార్త 22:39లో అదే మాట రాయబడింది. ఏదైతే పొరుగు వాడిని ప్రేమించాలంటున్నాడు అక్కడ.
నిన్ను వలె
నిన్ను వాళ్ళని పొరుగు వాడిని ప్రేమించు,
నీ పొరుగు వారిని ప్రేమింపవలెను.
నీ పొరుగు వాడిని ప్రేమించు.
రెండవ ఆజ్ఞ దాని వంటిదే.
రెండవ ఆజ్ఞయు దాని వంటివే.
ఆజ్ఞయు దాని వంటిదే.
ధర్మశాస్త్ర ప్రకారముగా ఈ యొక్క ఆజ్ఞను నెరవేర్చకపోతే నీ జీవితము శూన్యమే. లేవికాండము 19:18.
కీడుకు రాకుండునట్లు,
కీడుకు రాకున్నట్టు,
సారీ, కీడుకు ప్రతి కీడు
కీడుకు ప్రతి కీడు,
చేయకూడదు.
కీడుకు ప్రతి కీడు చేయకూడదు.
నీ ప్రజల మీద
నీ ప్రజల మీద
కోపం ఉంచుకోక
కోపముంచుకోక నిన్ను వలె నీ పొరుగు వారిని ప్రేమింపవలెను.
నిన్ను వలె నీ పొరుగు వారిని ప్రేమి
హల్లెలూయా. కీడుకు ప్రతి కీడు చేయకూడదు. ఒకడు కీడు చేస్తున్నాడంటే వాడిని దగ్గర ప్రేమించాలంతే. పిలిచి, అయ్యా నువ్వు చేస్తున్నది తప్పయ్యా అని చెప్పాల్సిందే కదా. అయ్యా అది చేస్తున్నది తప్పు, ఈ మార్గం ఇది, ఈ మార్గం ఇది, నువ్వు చేస్తున్న మార్గము అపవాదన సాతానికి లోబడుతుంది. నువ్వు ఈ యొక్క దేవుని యొక్క ప్రేమ ఎలా ఉంటుందయ్యా, మనము దేవుని యొక్క ప్రేమ కలిగిన వారము, మనం ఆ పని చేయకూడదు, ఆ కీడు చేసే ఒక పని చేయకూడదు అని నువ్వు ఖండించాల్సిందే. ఎందుకో తెలుసా, బైబిల్ చెబుతుంది, నువ్వు ఇతరుల వాడిని ప్రేమించు, కానీ ఏమంటే తెలుసా, నీవు చేసే దేవుడికి వ్యతిరేకం ఉన్న వాటిని ఖండించమంటుంది. ఇంతకుముందే తీర్పు తీర్చే అధికారము పరిశుద్ధాత్మ దేవుడు ఇయ్యలేదంటున్నారు కదా అంటున్నాడేమో, కానీ నీ కుమారుడైనా నీ కుమారుడు ఎలా బెత్తముతో ఖండిస్తున్నావో దేవుని యొక్క వాక్యము చేత నడిపింపు లేకపోతే ఖండించమంటున్నాడు. జాగ్రత్త బిడ్డ, అర్థమైందా? నువ్వు ఖండించకపోతే దేవుడు నిన్ను ఖండిస్తాడు, జాగ్రత్త. అందుకేమంటారు, ప్రేమైన కుమారుడు, నీ యొక్క జీవితం ఎలా ఉంది దాన్ని అనుసరించి నడుస్తూ వాక్యం అనే యొక్క నీ యొక్క హృదయంలో నాటబడకపోతే పరిశుద్ధాత్మ దేవుడు నీకు తీర్పులో ఖచ్చితంగా ఖచ్చితంగా. చివరిగా సామెతలు 20:22లో
దరిద్రుడని దరిద్రుని దోచుకొనవద్దు,
దరిద్రుడనియు దరిద్రుని దోసుకోవద్దు, గుమ్మముల యొద్ద
గుమ్మముల యొద్ద బాధపడవద్దు.
ఏమందట? దరిద్రుని దోసుకోవద్దు,
గుమ్మముల యొద్ద దీనులను బాధ పెట్టొద్దు.
దరిద్రుని దోసుకోవద్దు, గుమ్మముల యొద్ద దీనులను బాధ పెట్టవద్దు. హల్లెలూయా, హల్లెలూయా.
హల్లెలూయా, హల్లెలూయా.
ఇక్కడ దరిద్రులు ఎవరో మరి, ఇక్కడ దరిద్రులు ఎవరో, బీదవారెవరో, ఇక్కడ బీదవారెవరో? జేబులో రూపాయి లేకపోతే బీదవాడు కాదు. జేబులో కట్ట కట్ట పెట్టుకుంటే ధనవంతుడు కాదు. అవునా?
బీదవాడు ఎవరు తెలుసా? నా యేసయ్య ప్రేమ లేనివాడే బీదవాడు. బీదవాడు ఎవరు తెలుసా? నా యేసయ్య యొక్క వాక్యము లేనివాడే బీదవాడు. బీదవాడు ఎవరు తెలుసా? నా యేసయ్య యొక్క వాక్యము అందించనోడు కూడా బీదవాడు. ఎందుకో తెలుసా? ఎందుకు అందిస్తాడు తెలుసా? ఆయనలో వాక్యం లేనప్పుడు ఎలా అందిస్తాడు? దరిద్రులను బాధ పెట్టకూడదు. అవునా? బాధ పెట్ట ఆల్రెడీ ఇతరులను ప్రేమించమన్నాడు కదా, ఎందుకు బాధ పెడతావు? గుమ్మములు ఎదట ఎవరు? గుమ్మముల ఎదట,
దీనులను బాధపరచవద్దు.
గుమ్మముల ఎదుట దీనులను కూడా బాధపరచకూడదు. నీలో నా యేసయ్య ప్రేమనుంచాడు. ఆ ప్రేమ ఈ దీనులకు దరిద్రులకు ప్రేమ అందించు. గుమ్మం దగ్గరికి వచ్చిందంటే పిలిచి అయ్యా ప్రేమతో ఆహ్వానించాలి. నువ్వు గుమ్మముల దగ్గరికి వచ్చినప్పుడు ప్రేమతో ఆహ్వానించకపోతే పరలోక రాజ్యంలో ద్వారములో నువ్వు ఆనే ఉంటావు. నిన్ను యేసయ్య నేను ప్రేమతో ఆహ్వానించాడు. అదేగా దూతకు ఆజ్ఞాపిస్తాడు, నరకగ్నిలో పడేస్తాడు నా యేసయ్యని. కాపాడవాడే తీసుకుపోయి నరకాగ్ని గుండంలో పడేస్తే నీ పరిస్థితి ఏంటి, నీ బ్రతికేంటి? ప్రేమ కుమార్తె, పరిశుద్ధాత్మ తెలియపరుస్తున్నాడు. నీవు విస్తారమైన యొక్క నీ అడుగులు నడుస్తున్న కావచ్చు, దేవునికి ప్రేమకు దూరం అవుతున్నావేమో బిడ్డ. ఇప్పుడు తీర్మానం చేసుకో. ఇంకోటి తెలుసా? నీ పొరుగు వాడిని ప్రేమించకపోతే, నీ పొరుగు వాడిని సపోర్ట్ చేయకపోతే నీవు దేవుని యొక్క వాక్యాన్ని అందించే అర్హత నీకు లేదు. ఈ కషి కందలరమా తెలుసా? పరిశుద్ధాత్మ తెలియపరుస్తున్నాడు. ఎవరినో తెలుసా? ఎవరినో తెలుసా? దేవుడు ప్రతి ఒక్కరిని శిష్యులుగా తయారు చేయమంటున్నాడు. కానీ అక్కడ ఏమవుతుందో తెలుసా? దేవుడి యొక్క వాక్యం చేత నడుచున్న వాడిని, దేవుడి యొక్క వాక్యం చేత బోధిస్తున్న వాడిని, దేవుడి యొక్క వాక్యమును అందించేవాడిని కుంగదీస్తున్నావు అంతే. రిషి కందలారం ఆ దేవునికి ఇష్టం. అది తీర్పు నీకు ఖచ్చితంగా ఉంటుంది. ప్రేమల కుమార కుమార్తె, నీ యొక్క జీవితం ఎలా ఉంది ఇప్పుడే తీర్మానం చేసుకో. పరిశుద్ధాత్మ దేవుడు నీతో మాట్లాడి ఉన్నాడు, నాతో కూడా మాట్లాడి ఉన్నాడు. ఆయన ప్రేమ లేనిది ఎక్కడ కూడా ఎడికి పోయినా వ్యర్థమే. కనుక పరిశుద్ధాత్మ దేవుడు మాట్లాడుతుంది కనుక ఇప్పుడు తీర్మానం చేసుకో. తీర్మానం చేసుకొని ఆయన సన్నిధిలో మోకరించి ప్రార్థించి పరిశుద్ధాత్మ దేవుడు నీకు ఉన్నత స్థాయి వేయడానికి సిద్ధంగా ఉన్నాడు. పరిశుద్ధుడా, సర్వోన్నతుడా, నీకు వందనాలు, స్తోత్రం ప్రభువా. మహిమగల దేవా, నీవే గొప్ప దేవుడు నమ్ముచున్న వారమంతా నీవు తప్ప ఈ లోకంలో ఎవరు లేరని నమ్ముచున్న వారు మీరే సహాయం చేయమంటున్నా. వింటున్న ప్రతి ఒక్క బిడ్డ యొక్క నా ప్రభువా జీవితాన్ని ప్రభు, జీవితంలో ఏదైతే కొదువుగా ఉందో, వాక్యం హృదయంలో నాటబడి లేదో, మన అపవాదన సాతాను సంచరిస్తూ ఉన్నాడు. అపవాదన సాతాను యొక్క నామములో నన్ను తొలగించి నీ యొక్క బిడ్డలను కాచి కాపాడుకు సహాయం చేయమని తండ్రి, కుమార, పరిశుద్ధాత్మ త్రియేక నామములో ప్రార్థన చేస్తున్నాం తండ్రి.
ఆమేన్.
ఆమేన్.